శివ శివ శివయని భాజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు శివ శివ శివయని భాజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాలం శబ్దం చెవిలో పడితే పరుగొనవచ్చుడు ఈశ్వరుడు తాలం శబ్దం చెవిలో పడితే పరుగొనవచ్చును ఈశ్వరుడు మార్కండేయ శివానగ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు మార్కండేయ శివానగ ప్రాణము ఇచ్చెను ఆ శివుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పడితే వచ్చును ఈశ్వరుడు సురలు వేడి శివానగా గరలము దాచెను కంఠములో సురలు వేడి శివా ఠములో అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తాళం శబ్దం చెవిలో పరుగునవచ్చును ఈశ్వరుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకురాడు ఆ శివుడు శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకురాడు ఆ శివుడు